Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేనైతే 2 కేజీలు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వాళ్ళే కారంలోకి సరిపడా సరుకులు కట్టమని చెప్పానండి. వాళ్ళు వచ్చేసి ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, బిర్యానీ మసాలా ఇవి కట్టారండి. మొత్తం అవన్నీ మేము వాళ్ళు ఇచ్చినవి అన్నీ మెంతులు ఒకటి తీసామండి. కొంచెం ఎగస్ట్రా ఎక్కువ ఉండకూడదు, చేదు వస్తుందని. మిగతా అన్నీ వేపేసాము. వేపేసిన తర్వాత పసుపు కూడా వేసుకున్నామండి. పసుపు కూడా వాళ్ళే కట్టారు, అన్నీ దానికి సరిపడా కట్టారు. ఇవి 2 కేజీలండి. 2 కేజీలు ఎండుమిరపకాయలకి వాళ్ళే సరుకులు, అంటే ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి 2 కేజీలు ఎండుమిరపకాయలు ఇవ్వండి, ఎండుమిరపకాయలు సరిపడా సరుకులు కూడా కట్టేయండి కారానికి అని చెప్పామనుకో వాళ్ళే కట్టేస్తారు. మేము అలాగే తీసుకున్నామండి. ఇవ్వండి 2 కేజీలు ఎండుమిరపకాయలు, దానికి సరిపడా సరుకులు తీసుకున్నాం. అవి అయితే నీట్గా ఎండబెట్టేసి బాగా ఎండలో ఎండబెట్టాలండి. ఎండబెట్టేసి ఏమో తీసుకొచ్చి ఇలా మిల్లు దగ్గర తీసుకురావాలి. ఇక్కడ తోక వేసి చూసారు, తోక అయితే మాది 4 కేజీలు 200 వచ్చిందండి. దీన్ని మిల్లులో వేసి ఇలా పొడి చేస్తున్నారండి. ఈ మిల్లులో పొడి ఒకటి చేస్తారు, గుండ కొడతారు. ఇందులో కారం అనేది ఆడతారు. ఆ పొడి అయిన తర్వాత ఇందులో తీసుకొచ్చి గుండ అది మెత్తగా మన కారం అంటారు కదా, కారం ఆడతారు. ఇదేమో ఇక్కడ పెద్ద పళ్ళల్లో ఉన్నాయో అందులో నీట్గా చల్లారబెట్టేసుకోవాలండి. చూడండి ఎంత బాగో ఇలా బాగా చల్లారబెట్టాలి. ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా, కాలిపోద్ది, బాగోదు. చల్లారిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిల్లులో వేసారు. అంటే చిన్న బరుగ్గా ఉందని ఇంకోసారి మా అమ్మ మిల్లులో వేయించింది. అది కూడా నేను చూపించిన దాంట్లోనే వేసారు. చూసారా, ఇలా వేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఎత్తేసుకోవాలండి. కారం అంతా ఎత్తేసుకుని క్యాన్లు వేసి ఇంటికైతే తెచ్చుకున్నాం. ఎల్లుల్లిపాయలు ఇస్తారని చెప్పాను కదా, ఎల్లుల్లిపాయలు అన్నీ ఇలా పొప్పరు తీయకూడదండి. పొప్పరు తీయకుండా పాయ మామూలు తీసేసి దేనికై వేరే చేసి దీన్ని మెత్తగా, అంటే మరీ మెత్తగా కాదండి, కచ్చా బిచ్చాగా దంచుకోవాలి. ఇలా మా అమ్మ చూడండి ఎలా దంచిందో, ఇదిగో ఇలా దంచుకోవాలి. మరి పేస్ట్ లాగా దంచేయకండి. ఇలా దంచుకున్న తర్వాత ఇదండి మాకు వచ్చిన కారం అంతనా. ఈ కారాన్ని మొత్తం ఓ పళ్ళెంలో, అంటే ఇందాక మనం ఎల్లుల్లిపాయలు దంచాం కదా, అదే పళ్ళెంలో వేసి మొత్తం కారం ఎల్లుల్లిపాయలు మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. దీంట్లో చెమ్మని తగలకూడదండి. మనం అంటే ఇది స్టోర్ చేసుకుంటాం కాబట్టి. చూసారా ఎంత బాగా కలుపుకుంటుందో, మా అమ్మ కలిపినట్టు కలపండి. ఇది మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ అంటే సంవత్సరం ఎలా వస్తుంది కాబట్టి మనకి కారం సంవత్సరం అవుతుంది కాబట్టి నీట్గా కలిపేసుకొని ఇది ఒక క్యాన్లో అయితే ఎత్తేసుకోవాలండి. ఇది పాడవదు. క్యాన్లో అయితే మైల్ మెయిన్ డేట్స్ ఉన్నా ఏదైనా ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా దానికి కారాన్ని పట్టుకోకూడదండి. మైల్ అదే పాడైపోద్ది తొందరగానే. మనకి ఎంత కావాలో అంత కొంచెం తీసి ఒక డబ్బాలో పెట్టుకొని ఉన్నదంతా పైన అంటే సన్షేడ్ మీద పెట్టేసుకోండి. ఎందుకంటే ఏమి మనం అక్కడికి వెళ్ళం కాబట్టి సరిపోద్ది. ఈ కారం చూసారండి ఎంత బాగా వచ్చిందో. మాకైతే 4 కేజీల మిరకాయకి 3.5 కేజీల కారం అనేది వచ్చిందండి. అంటే మిరకాయలు మొత్తం గుండె అయిపోద్ది కదా, అందుగురించి వెయిట్ అనేది తెలియదు. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.